హాయ్ అండి, అందరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. శ్రావ్య మొహం కాలిపోవడానికి కారణం అహల్య అని భానుమతి తనని ఇంట్లో నుండి బయటికి గెంటేస్తుంది. ఇంకా అప్పుడే నందు వచ్చి కింద పడబోతున్న అహల్యని పట్టుకుంటాడు. తర్వాత అహల్యకి నందు క్షమాపణ చెప్తూ ఉంటాడు. అందరి ముందు అడుగుతున్నాను, దయచేసి నన్ను క్షమించండి, I'm really sorry అని నందు అహల్యకి సారీ చెప్తూ ఉంటాడు. రే నందు, క్యాండిల్స్లో బాంబ్ పెట్టి అది మన శ్రావ్య ముఖం కాలిపోవడానికి కారణమైంది, అటువంటి దాన్ని నువ్వు క్షమించమని అడుగుతున్నావేంటి అని భానుమతి నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో నందు క్యాండిల్స్లో బాంబ్ పెట్టింది అహల్య కారు కాదు, మా అమ్మ అని నందు అంటూ ఉంటాడు. ఇప్పుడు మీ అందరి ముందు చెప్తున్నాను, నేను శ్రావ్యని పెళ్లి చేసుకుంటాను అని నందు చెప్పడంతో అహల్య, గౌతమ్ అందరూ కూడా ఎంతో సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. రే నందు, మరి నా జీవితం సంగతి ఏంటి అని అదితి అడుగుతూ ఉంటుంది. ఎవరికి ఎలా రాసిపెట్టి ఉంటే అలా జరుగుతుంది అని నందు అంటూ ఉంటాడు. నందు ఇంటికి వచ్చిన తర్వాత యామిని నందుతో గొడవ పడుతూ అదితి మెడలో తాళి పడేంత వరకు ఆ శ్రావ్య మెడలో తాళి పడకూడదు అని అంటూ ఉంటుంది. దాంతో నందు యామిని మీద మండిపడుతూ, అమ్మ, ఎవరు చేసిన తప్పుకి నా శ్రావ్య శిక్ష పడవలసిన అవసరం లేదు, అయినా పెళ్లి చేసుకోవాల్సింది నేను, ఒప్పుకోవాల్సింది నేను, తాళి కట్టాల్సింది కూడా నేనే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నేను శ్రావ్య మెడలో తాళి కట్టి తీరుతాను అని నందు యామినిని ఎదిరించి మాట్లాడుతూ ఉంటాడు.